హాయ్ అన్న, నమస్తే అందరికీ. నేను మీ అలీ AJ MOTORS, మా తెలంగాణ స్టేట్లో జగిత్యాల జిల్లా అన్న. ఈరోజు డేట్ వచ్చేసి మూడో తారీఖు ఫిబ్రవరి సోమవారం రెండు వేల ఇరవై ఐదు. ఆల్రెడీ నేను ఢిల్లీ నుంచి బయలుదేరిపోయి మన తెలంగాణలో ఎంటర్ అయిపోయాను. ఇప్పుడు జగిత్యాల జిల్లాలో కొండగట్టులో ఉన్నామన్న. అండ్ విషయం వచ్చేసి ఒక కస్టమరు, అన్న పేరు రామారావు, అన్న వచ్చేసి విజయవాడ, విజయవాడ నుంచి కొంచెం విజయవాడ దాటిన తర్వాత ఊరు వాళ్ళది. అన్నయ్య వచ్చేసి ఒక వారం రోజుల కింద నాకు ఫోన్ చేసి ఒక లగ్జరీ ప్రీమియం సిడాన్ లేదా లగ్జరీ వెహికల్ కావాలని చెప్పి అన్న అడగడం జరిగింది. అడిగితే చూజ్ చేసుకోండి సార్ అంటే ఏదైనా పర్లేదు, లగ్జరీ అండ్ హైట్ ఉన్న వెహికల్ కావాలి, M U V type S U V type vehicle కావాలంటే సరే అని చెప్పాం. ఆ తర్వాత ఆయన అక్కడ వెతికి పెట్టమని చెప్పేసి ఫస్ట్ నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ కొట్టిండు. ఆ తర్వాత నేను కొన్ని బండ్లు పంపించిన తర్వాత అందులో క్యూ ఫైవ్ అయితే బాగుంటుందని అన్నయ్య కనిపించింది. సరే నాకు క్యూ ఫైవ్ ఎతికి పెట్టండి అంటే క్యూ ఫైవ్ ఒకటి చూసి పెట్టడం జరిగింది. చూసి పెట్టిన తర్వాత క్యూ ఫైవ్ ఫోన్లోనే ఫస్ట్ డీల్ చేసుకున్నాడు. అక్కడికి వచ్చేసరికి అన్నయ్య వచ్చేసరికి నేను బండిని చెక్ చేసి పెట్టాను. చెక్ చేసిన తర్వాత అక్కడి నుంచి టోకెన్ అమౌంట్ చేసుకుని అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు ఫ్లైట్ ఎక్కేసి ఢిల్లీకి రావడం జరిగింది. ఢిల్లీకి వచ్చిన తర్వాత వాళ్ళని బండి దగ్గరికి తీసుకుపోయి బండి అనేది ఇది అన్న ఏ డీలర్ నుంచి కాదు, డైరెక్ట్గా పార్టీ టు పార్టీ బండి ఇప్పించినాం. నెంబర్ చూసుకోవచ్చు, డబల్ త్రీ డబల్ ఫైవ్. ఈ నెంబర్ ఏది దాచిపెట్టడం ఉండదు మన దగ్గర, డైరెక్ట్ షో ఆఫ్ ఉంటుంది. నెంబర్ ఏదైనా సరే ఓపెన్ చేసే ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఎక్కడికైనా బండి కావాలనుకుంటే, బండి విషయాలు ఏదైనా కావాలంటే ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. సర్వీస్ ట్రాక్ చూపించి బండిని స్కానర్తో చెక్ చేయించి మెకానిక్తో చెక్ చేయించి అన్ని పర్ఫెక్ట్ అనుకున్న తర్వాత కస్టమర్ సాటిస్ఫై అయిన తర్వాతే బండి డీల్ చేయడం జరిగింది. అది కూడా కస్టమర్ అనుకున్నదే, కస్టమర్ ఇచ్చిన రేటే, మన రేట్ ఏముండదు ఆడ. ఓనర్ అడిగిన రేటు అండ్ కస్టమర్ ఓనర్ ఇద్దరు మాట్లాడుకొని సెట్ చేసుకునే రేటే అన్న. బండిని పదకొండు లక్షల యాభై వేల రూపాయలకు విత్ ఎన్ఓసి పేపర్లు అండ్ బండి ఇక్కడ నుంచి అక్కడికి విజయవాడ వరకు డెలివరీతో సహా అండ్ అందులోనే కమిషన్ ఎవ్రీథింగ్ అన్ని ఇంక్లూడ్ కలిపి పదకొండు లక్షల యాభై వేల రూపాయలకు బండిని డీల్ చేయడం అనేది. రెండు వేల పదిహేను డిసెంబర్ నెల మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు జనవరి నెల registration, Audi Q five, ownership వచ్చేసి సెకండ్ ఓనర్. ఫస్ట్ పర్సనల్ పేరు నుంచి తర్వాత కంపెనీ పేరు మార్చుకున్నారు. రెండు తాళాలు ఉన్నాయి. లక్ష ఎనిమిది లక్ష ఆరు వేల కిలోమీటర్లు అక్కడ ఉండే, ఇప్పుడు రెండు వేలు పెరిగింది, లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు. పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. Total original Q five quattro variant, total ultra premium luxury అది ఎంయూవీ వెహికల్ అన్న. ఈ వెహికల్ని మనం డైరెక్ట్గా సేల్ చేసినాం కస్టమర్కి, పార్టీ టు పార్టీ డీల్ అయిపోయిందన్న. ఇలాంటి వెహికల్ ఏదైనా కావాలనుకున్నా డైరెక్ట్గా ఫోన్ చేసి రండి అన్న. దయచేసి అందరూ మెసేజ్ చేసి ఇది ఉందా అది ఉందా, నా బడ్జెట్ పది లక్షల బండి నాలుగు మూడు లక్షల రూపాయలకి ఇన్నోవా క్రిస్టా కావాలని నిన్నటి నుంచి ఫోన్ చేస్తున్నారు. ఐదు లక్షల రూపాయలకి ఇన్నోవా క్రిస్టా ఇన్నోవా క్రిస్టా అన్న ఐదు లక్షల రూపాయలకు వస్తుంది కానీ అది ఎప్పుడు రాదు. రెండు వేల ముప్పై ఐదు ముప్పై ఆరులో మీరు ఫోన్ చేస్తే అప్పుడు వస్తుంది. అప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదులో అయితే మాత్రం ఇన్నోవా క్రిస్టా ఆ రేట్లకు రాదు. దయచేసి ఏ బండి కావాలన్నా ఫస్ట్ మార్కెట్ సెర్చ్ చేయండి, మార్కెట్లో చూసుకోండి. మీకు నాతోటి వర్కౌట్ అవుతుంది అన్న కస్టమర్లు మాత్రమే వాళ్ళు మీ టైం ఖరాబ్ చేసుకొని నాకు ఫోన్ చేయండి, నా టైం కూడా ఖరాబ్ చేయండి అన్న. అది కాకుండా ఏదో జస్ట్ నార్మల్గా వీడియో స్క్రోల్ చేసుకుంటూ పైన తమ్నేల్ చూసేసి డైరెక్ట్గా ఫోన్ చేయకుండా, నేను తమ్నేల్ కూడా ఎటువంటివి పెట్టను, డైరెక్ట్గా చూడండి. ఓకే అనుకునే వాళ్ళు ఎవరైనా సరే మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటారండి. ఇప్పుడు ప్రీమియం సెగ్మెంట్లోకి వస్తే ప్రీమియం సెగ్మెంట్లో నా దగ్గర నాకు తెలిసి దగ్గర దగ్గర డైరెక్ట్ ఓనర్ల పార్టీ బండ్లే దాదాపు పది నుంచి పన్నెండు వరకు బండ్లు ఉన్నాయి. అన్ని కేటగిరీలో బళ్ళు ఉన్నాయి ప్రీమియం సెగ్మెంట్లో. Jaguar and Audi, Mercedes and B M W and Range రోవర్లో, land రోవర్లో, దీంట్లో ప్రతి దాంట్లో బళ్ళు ఉన్నాయన్న. కావాలనుకున్న సరే ఫోన్ చేయండి, మీ రిక్వైర్మెంట్ ఏందో వాయిస్ మెసేజ్ చేయండి, మీకు కావాల్సిన డీటెయిల్స్ చూసుకోండి, ఫొటోస్ అండ్ డీటెయిల్స్ షేర్ చేస్తా. ఓకే అనుకున్న బండికి మీరు ఎలా డీల్ చేసుకుంటారో చేసుకోండి అన్న. ఇది క్లియర్ అండ్ కట్. నా పని ఏ బండికైనా సరే పేపర్లు ఇప్పేయడం, బండి ఇప్పేయడం, బండి చెక్ చేయడం, మీకు డెలివరీ అంటే డెలివరీ, లేదంటే బై రోడ్ అంటే బై రోడ్ ఇప్పేయడం, ఎన్ఓసీ అండ్ కాగితాలు ఇప్పేయడం, ఇది నా పని అన్న. బండి మీరు రూపాయిగా కొనుక్కోండి, ఇంకా పది లక్షలు ఎక్కువ ఇచ్చినా కొనుక్కోండి, అది మీ ఇష్టం. పేపర్లు ఇచ్చిన తర్వాత మీరు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న, ఇది అన్న విషయం. అండ్ ఒకసారి మీకు బండిని చూపిస్తా, ఈ బండి ఎలా ఉందో మీరు చూసుకోండి. అండ్ ఇది కీ అన్న, అండ్ ఇది ఇంకోటి ఎక్స్ట్రా కీ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ బండి చూడండి, Q five ఇది ఫ్రంట్. అండ్ డైరెక్ట్ పార్టీ బండి అన్న, ఎటువంటి డీలర్ది కాదు, అందుకని ఇలాగే ఉంటాయి చిన్న చిన్న స్క్రాచ్లు. అది స్క్రాచ్లు రిమూవ్ చేసే వాళ్ళమే కానీ ఆ రిమూవ్ చేసే అంత టైం అక్కర్లేదు. అక్కడ గ్రాఫ్ ఫోర్ లాక్డౌన్ నడుస్తుంది ఢిల్లీలో. సో బండిని బిఎస్ ఫోర్ కాబట్టి బిఎస్ ఫోర్ని బయటకు తిప్పడానికి ఉండదు, అందువల్ల అక్కడ చేయలే. ఇప్పుడు వీళ్ళు విజయవాడ వెళ్ళిన తర్వాత విజయవాడలో చేసుకుంటారంటే సైడ్ ప్రొఫైల్ తీసుకోవచ్చు బండి, టోటల్ ఒరిజినల్, ఏ పీసులు చేంజ్ కానీ, ఏ పీసులు డెంట్ కానీ, పెయింట్ కానీ, నథింగ్ నథింగ్. చూసుకోవచ్చు లక్ష ఎనిమిది వేల ఒక వంద. అండ్ దీంట్లో మేజర్ అసలు చెప్పాల్సిన విషయం ఏంటంటే బండికి చూపిస్తాను మీకు, మైలేజ్ చూపిస్తాను. దీని మైలేజ్ మైలేజ్ ఎంత వచ్చింది అనేది సెవెంటీన్ మైలేజ్ వచ్చిందన్న నేను నడిపినప్పుడు. అండ్ అన్నయ్య కూడా నడిపారు. ఇప్పుడు ఫిఫ్టీన్ పాయింట్ త్రీ వస్తుంది, హైవే మీద అయితే సెవెంటీన్ వస్తుంది. ఇది లోకల్ రోడ్డు, మాది జగిత్యాల టు కరీంనగర్ అనేది ఇది డివైడర్ లేని రోడ్డు కాబట్టి ఇక్కడ పదిహేను పాయింట్ మూడు వస్తుంది మైలేజ్. ఇది అన్న vehicle condition. And panoramic sun roof ఉంటుంది, అన్నయ్య ఓనర్ కొనుక్కున్న పనోరమిక్ సన్ రూఫ్ ఉంటుంది. ఆల్ ఫీచర్స్ వర్కింగ్, ఎక్కడ కానీ ఏ కానీ ఎక్కడ రూపాయి పని లేదు బండికి. జస్ట్ మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి, అవి రిమూవ్ చేసుకోవాలి కానీ రిమూవ్ చేయడానికి అక్కడ టైం సరిపోలా. దాన్ని చెప్పాను కదా, గ్రాఫ్ ఫోర్ లాక్డౌన్ ఉండడం వల్ల అలా కాదు, ఇలాంటి మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి. టోటల్ వ్యూ ఇది.
అలాగే.
ఇలాంటి బండి కావాలంటే ఎవరైనా సరే డైరెక్ట్గా రండి, ఫోన్ చేయండి, డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకోండి. లేదా మీరు మీ మెకానిక్తో వచ్చినా సరే అనే కొంచెం ముందుకు రానా, లేదా నన్ను పంపించమన్నా సరే ఎక్కడికైనా ఎట్లా అంటే అట్లా పంపించేయడం జరుగుతుంది అన్న బండి. ఒకసారి ఒక నిమిషం రారా మాట్లాడు,
అవునా సార్,
వన్ సెకండ్ పట్టుకోండి. బండి కొన్న ఓనర్ తోటి ఒకసారి మాట్లాడదాం. రండి అన్న ఒక నిమిషం.
అలాగే.
ఏ అన్నయ్య అన్న బండి తీసుకుంది అన్న, మీ పేరు, మీ ఊరు, మీ ఫోన్ నెంబర్, మీ డీటెయిల్స్ చెప్పండి.
నా పేరు వి రామారావు, ఊరు వచ్చి విజయవాడ.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ వచ్చి eight six three nine three seven four seven four three.
Service ఎట్లుంది, మీకు ఎలా జరిగింది, ఎట్లా వచ్చి ఎట్లా పోయినారు, ఎట్లున్నది సర్వీస్ అది చెప్పండి. బండి ఎలా ఉంది,
Sir sir సర్వీస్ బాగుంది, బండి బాగుంది, చాలా
అనుకున్నట్టే ఉందా? మీరు అనుకుని ఏదైతే కోరుకొని వచ్చారో అదేనా?
మేము ఏదైతే కోరుకుని వచ్చో అది బాగుంది. పైగా నీ హెల్ప్ఫుల్ కూడా చాలా బాగుంది.
Thank you అన్న, thank you. ఎవరైనా ఎవరికైనా డౌట్ ఉంటే బండి అండ్ ఆ, బండి తీసుకోవడం, డీల్ చేయడంలో ఏదైనా కండి డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక అన్నయ్యకు ఫోన్ చేసి అడగవచ్చు. మీరు విజయవాడ వాళ్ళు చాలామంది లగ్జరీ వాళ్ళ కోసం ఫోన్ చేస్తున్నారు. మీకు డౌట్ ఉంటే అన్నయ్యని పర్సనల్గా వెళ్ళి కలవండి, లేదా అన్నయ్య దగ్గర ఉన్న బండిని చూసుకోండి. చూసుకొని అన్నయ్య దగ్గర డౌట్స్కి క్లారిఫై చేసుకోండి అన్న. ఆ తర్వాతే మా దగ్గరికి చాలామంది ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, నమ్మకం లేక పేమెంట్ కొడితే ఎవడెక్కడ పోతాడో తెలియదు, ఏమవుతుందో తెలియదు అని ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. సో దానికి మీరు పేమెంట్ చేయకపోయినా పర్లేదన్నా, డైరెక్ట్గా రండి, చూసుకోండి, చూసుకున్న తర్వాత బండి తీసుకోండి. కానీ మీరు అక్కడ కూర్చొని మాకు వెతికి పెట్టండి, అది వెతకండి, ఇది వెతకండి, చెక్ చేయండి అంటే మాత్రం అలా కుదరదన్న. ఎవరి కోసం ఎవరు సొంతంగా పోయి వాళ్ళ టైము పైసలు ఎవరు ఖర్చు పెట్టుకోరన్న. దయచేసి ఎవరైనా సీరియస్గా ఉన్న కస్టమర్లు మాత్రమే ఫోన్ చేసి సీరియస్ బయర్ ఉంటేనే చేయండి. చేసి ఒరిజినల్ వెహికల్స్ కావాలనుకుంటే డైరెక్ట్గా ఫోన్ చేయండి అన్న. Thank you అన్న, thank you so much.